అమ్మ అందరికీ జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? మీరందరూ ఎవరమ్మా? హిందువులా? అందరు నోటంటే రావట్లేదు ఏంటి? అందరూ హిందువులేనా లేకపోతే కొంతమంది హిందువులా? అందరూ హిందువులే కదా. హిందువులు మొదటగా హిందువులు, ఆ తర్వాత ఎవరు?
మీరే చెప్పాలండి అవన్నీ మరి.
అదేంటి మీ గురించి నేను చెప్పాలా? ఈ అమ్మ పేరు ఏం పేరు నేను చెప్పాలా, మీరు చెప్పాలా? అమ్మ చెప్పుకుంటుందా? మీ గురించి నేను చెప్పాలా? నిజంగా మీ గురించి నేనే చెప్పాలా? మీ గురించి మీకు తెలియలేదు. మీరు మీరందరూ గిరిజనులేనా? అందరూ గిరిజనులు అంటే ఎవరు?
ఆదివాసులు
ఆదివాసీలు అంటే ఎవరు?
మనుషులే
గిరిజనులు. గిరిజనులు అంటే ఆదివాసీలు, ఆదివాసీలు అంటే గిరిజనులు. మీకు గురుగారు చెప్పారు కదా గిరిపుత్రులు. ఈ గిరిజన అనే పేరు ఎలా వచ్చింది తెలుసా?
తెలుసండి,
చదువుకున్న వాళ్ళు తెలుసా? పోనీ ఎలా వచ్చిందండి?
తెలుసండి. గిరిజన అంటే గిరి అంటే కొండ అండి, జన అంటే జనాలండి. దాని పరంగా గిరిజన అంటే కొండ మీద ఉన్న, గిరి అంటే కొండ, కొండ మీద ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా కొండ కొండ జాతి మనుషులు అని చెప్పేసి గిరిజనులుగా గుర్తించారు.
సగం వరకు తెలిసింది, సంతోషం.
ఆ కొంచెం
కానీ ఆ కొండకు గిరి అనే పేరు ఎందుకు వచ్చింది?
అది తెలియదండి మరి, మీరే చెప్పాలి.
గిరి అని పేరు ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది చెప్పమంటారా?
చెప్పండి మరి, అదే చెప్పమన్నా.
పార్వతీ పరమేశ్వరులు తెలుసా మీకు? పార్వతీదేవి తెలుసా? ఆవిడకి ఇంకో పేరు ఏం పేరు? గిరిజాదేవి. ఆమె ఎవరు? ఆమె ఎక్కడ నివసించేది? కొండల్లోనే నివసించేది. ఆమె గిరిజనురాలే. ఆమె పేరుని బట్టే ఆవిడ కొండలో నివసించేది కాబట్టి ఆ కొండలకి గిరి అని పేరు వచ్చిందన్నమాట. అర్థమైందా? గిరి అనే పేరు వచ్చిందంట. పార్వతీదేవి గారి మరో పేరు గిరిజాదేవి. ఆ గిరిజాదేవి కొండలో నివసించేది కాబట్టి ఆ కొండలకి గిరి అని పేరు వచ్చింది. ఆ కొండల్ని ఆ కొండల్ని ఆధారం చేసుకుని ఆ కొండల్లో బతుకుతున్న జనానికి గిరిజనులు అని పేరు వచ్చిందమ్మా.
బాబులు
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు?
పార్వతీదేవి పుత్రులండి,
పార్వతీదేవి. అంటే ఎవరు మీరు?
భారతదేశ వారసులు మీరు,
పార్వతీదేవి వారసులు,
వారసులు
భారతదేశ వారసులు మీరు.
అవునా కదా? మరంటే ఎవరు గొప్పవాళ్ళు ఇప్పుడు?
మేమే గొప్ప.
మిమ్మల్ని మీరు తక్కువ లేకపోతే మీరు అనాగరికులు అని చూసే చూసే వ్యక్తులే తక్కువ అవుతారు తప్పించి మీరు తక్కువ కాదు, మీరే గొప్ప. మరి మీ గొప్పతనం మీకు తెలియకపోవడం కారణం
అంతే.
సంస్కృతి కొండల్లోనే మొదలైంది. సంస్కృతి అంతా మన సనాతన హిందూ ధర్మ సంస్కృతి అంతా ఇక్కడే మొదలైంది. మన కొండ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో మొదలైంది. పూర్వం మొత్తం ప్రపంచం అంతా అడవి కింద ఉండేది. నాగరికత నేర్చుకుని చెట్లు నరికేసి మైదాన ప్రాంతాల కింద తయారు చేసుకున్నారు కాబట్టి అక్కడ ప్లెయిన్ ఏరియాలోని అయితే మొత్తం అంతా ఒకటే.
కొండ కొండ.
మనందరం కింద పైన అందరూ ఎవరు పూర్వం గిరిపుత్రులే కదా, అడవిలో జీవించేవారే కదా. అది అభివృద్ధి పేరుతో చెట్లు నరికేయడం, మైదాన ప్రాంతాలు పెంచడం వల్ల ప్లెయిన్ ఏరియా అయింది, ఇది గిరిజన ఏరియా అయింది. ఇంకో పేరు ఏంటంటే ఆదివాసీలు అన్నారు. ఆదివాసీలు అంటే ఎవరు? గిరిజనులు. ఎలాగ వేరు వాళ్ళు కూడా ఆదివాసీ. ఇంకో పేరు ఉంటుంది ఇద్దరికి కలిపి, ఏమంటారు? అని పిలిచేటప్పుడు ఒక పేరుతో పిలుస్తారు, ఏమంటారు? ఆది దంపతులు అంటారు. ఆది దంపతులు అంటే ఎవరు కదా? మరి ఈ విషయం ఎంతమంది పెద్దలు తెలుసు? తెలియదు. ఎందుకు తెలియదు? మన గురించి తెలుసుకునే ఆసక్తి మనకు లేదు. టైం దొరికితే సీరియల్లో, టైం దొరికితే సినిమా.
అంతే, వాటికి మించింది లేదు.
పని చేసి వస్తారు కష్టపడి వచ్చి, వెంటనే గుడికి వెళ్ళాలంటే త్వర త్వరగా తయారవ్వరు. కానీ సీరియల్ గురించి మాత్రం ఉప్పేసాము పప్పేసాము అందులో ఏమేసాము చూడకుండా ముందు సీరియల్ దగ్గరికి వెళ్తారు. అందులో ఏముంటుంది? అత్తగారిని కోడలు ఏం చేయాలా, కోడలు అత్తగారు ఏం చేయాలా, ఆడికి ఒకడు ఉంటే ఆడికి ఇద్దరు భార్యలు, ప్రతి సీరియల్ ఇలా ఎడుతుంది.
ఉమ్.
అది చూస్తే మనకి కానీ మంచి జరుగుతుందా?
ఉహుం.
కానీ ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడిపోయి మనం ఆ సీరియల్లో పడిపోయి మన గొప్పతనం తెలుసుకోలేకపోతున్నాం, మనకి మంచి ఏంటో తెలుసుకోలేకపోతున్నాం. అవునా కదా? మరి ఎంతమంది చూస్తున్నారు సీరియల్? నవ్వుతున్నారు అందరు మొదలు కలకలాడేస్తారు సీరియల్ పేరు ఎత్తగానే.
చూస్తారండి.
మీరందరూ సీరియల్ చూసేవాళ్ళే, నాకు అర్థమైంది. అది సీరియల్ చూడండి, చూసి అక్కడే వదిలేండి, అవి ఏవి బుర్రకి ఎక్కించుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఆ సీరియల్ సమయంలో ఏదైనా కొంత మంచి ఏదైనా కార్యక్రమం చూడండి. కనీసం ఒక సీరియల్ మానండి రోజుకి, మానేసి మన దేవుడి గురించి తెలుసుకోవడానికి ఏ భక్తి ఛానల్ పెట్టుకోండి.
ఉమ్.
ఒక అరగంట ఒక సీరియల్ ఏదో మీకు నచ్చిన సీరియల్ ఉంటుంది చూడు, అయ్యి బాబు ఇది చాలా బాగుంటుంది, ఇది బాగాలేదు, మొన్నటిదాకా బాగుంటలేదు ఇది అని చెప్పుకుంటుంటాను, నేను ఆలోచిస్తాను కదా. అలా బాగోలేదు అన్నది వదిలేసి ఆ టైంలో మనం ఏం పెట్టాలా, మనం భక్తి గురించి చెప్పి ఛానల్ పెట్టుకుని చూడండి,
నిజమే, బాగా వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. ఉమ్. మొన్న అయ్యే పెట్టారు అన్నీ బాగున్నాయి.
సరేనా? ఎందుకంటే గిరిజనులు అంటే పార్వతి పరమేశ్వర యొక్క వారసులు.
ఉమ్.
మీరే భక్తి పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? బాధ్యత ఎవరిది? ఇదే కదా. అది మన అవన్నీ వదిలేసి చివరికి అమాయకుల కింద మిగిలిపోయాయి. ఎందుకంటే ఆయుర్వేదం కూడా ఇక్కడి నుంచే వెళ్ళి ప్రపంచం మొత్తం ఉంది ఆయుర్వేదం.
మీ ఊరోళ్ళకి మరి ధర్మాన్ని అదే మన పార్వతీ పరమేశ్వరులు వారసులను తెలియక వదిలేసారో మరి ఎందుకు వదిలేసారో తెలియదు, కానీ ఈయన మాత్రం వదలలేదు. అక్కడ వచ్చి చిన్నపిల్లల్ని పాడు చేస్తుంటే ఒకరు పాస్టర్ వచ్చి ఈయన అడ్డుకున్నారు. చాక్లెట్లు నేను కొనుక్కోగలను, మేము కొనుక్కోగలం, నువ్వేం చాక్లెట్లు తేవక్కర్లేదు, చాక్లెట్లు ఇచ్చి వాళ్ళ మనుషులు పాడు చేయక్కర్లేదు, వాళ్ళు స్కూల్లో పాఠాలు చెప్పట్లేదు కానీ నీ దగ్గర నీ పాట నీ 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 ప్రభు యొక్క గీతాలు పాడుతున్నారు, నువ్వు అటు నీకు రావద్దు, ఆల్రెడీ ఒకసారి చెప్పి నీకు మళ్ళీ రావద్దు, వస్తే బాగోదని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారు. ఇతనికి అవసరం ఏముంది? ఏ ఏ
ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి ఇలాంటి వ్యక్తులు ఈయన
ఇలాంటి స్ఫూర్తి మీ అందరికీ రావాలి. అది వాళ్ళు ఎవడో పైనుంచి పంపారనుకుంటున్నాం, ఎవడో పైనుంచి పంపిన వాళ్ళు ఎవడో కాదు, అది స్వార్థం, ఆడు బతకడం కోసం
పైనుంచి పంచిన వాళ్ళు ఎవరు రారండి.
ఆడి గురించి నేను చెప్తానమ్మా, ఇంకా ఇంక లేట్ అవుతుంది కాబట్టి ఈయన గురించి నేను చూశాను.
వచ్చాడంతే.
తమ్ముడు పేరేటో కూడా నాకు తెలియదు, సత్యబాబు గారు, కోన సత్యబాబు గారు.
సత్యబాబు, సత్యబాబు, కోన సత్యబాబు.
కానీ నాకు ఎంత, నేను వీడియో తీస్తున్నాను కానీ లోపల ఎంత సంతోషమా. కానీ ఈయనకి ఎందుకు అవసరం, నాకెందుకు అవసరం? ఇప్పుడు నా ఆస్తి
మీరు కూడా మీ పిల్లల్ని పంపించొద్దమ్మా అలాంటి వాళ్ళ దగ్గరికి. చాక్లెట్ ఒక చాక్లెట్ కోసం అలాంటి ఇప్పుడు ఇలా పునాదులు అక్కడికి వెళ్ళారు అనుకో, రేపు పెద్ద ఎదిగిన తర్వాత మన మాట కూడా వినరు.
చాక్లెట్ మేము ఇస్తాం, ఏమన్నా కొనుక్కోలేమా?
వినండి వినండి ఒకసారి.
మన రోజుకి ఎంత సంపాదించుకుంటాం మనం?
ఇంకో విషయం, మీ పిల్లలకి చాక్లెట్ ప్రతి ఆదివారం ఆ అబ్బాయి ఇస్తాడు, నేను కొనిస్తాను చెప్పాను ఆ అబ్బాయికి. తనకి ఎవరి దగ్గరికి పంపించొద్దు. ఆ నాలుగు మాటలు మీరే మీరే చెప్పండి మంచి మాటలు, వాళ్ళకి ఎవరికో చెప్పడం ఎందుకు?
పెడతాం, పెడతాం, మీ నెంబర్ తీసుకోండి.
పెడతామండి కంపల్సరీ. ఇదిగో నంబర్
సూపర్. అందుకే మీరందరూ మిమ్మల్ని చూసి వచ్చానండి నేను. ఇంత పైన ఎలా చేస్తున్నా అమ్మా ఏంటి ఈయన అసలు బాధ్యత ఎవరిది? మీ ఇల్లు మీకు మీ ఊరు కాపాడుకునే బాధ్యత ఎవరిది? మీదే కదా. మీ భూమి నేను వచ్చి ఆక్రమించుకుంటాను, ఏదో మాయ మాటలు చెప్పి నాకు ఇచ్చేస్తారా? ఏ ఎందుకు ఎవరు
మాది మీది కాబట్టి
మీది కాబట్టి. మరి మీ పార్వతీ పరమేశ్వరులు వారసులు కదా, మరి మీ పిల్లలకి ఏదో దరిద్రం అంటున్నారేంటి? ఎవడో వచ్చి మంచి మాటలు చెప్తే మే మేకతోలు కప్పుకున్న పులికి కూడా మన బలైపోతున్నామా? ఎప్పుడు మోసం చేసేవాడు ఎప్పుడు నేను మోసం చేస్తానని రాడు.
ముందు మాటల్లో పెడతారు, మాయ మాటలు చెప్తారు.
సాయం పేరుతోనే వస్తాడు, లేకపోతే వాళ్ళకి మంచి మాటలు నేర్పుతానని చెప్పి వస్తాడు.
ఏదో చిన్న విషయం, ఒక సీరియల్కి అలవాటు పడిన తర్వాత సీరియల్ చూడడం మానేస్తున్నారా? ఒక్క రోజు ఆడు అది అది చెత్త అని తెలుసు, అయినా సరే చూస్తున్నాం. అది చూసి అలా అలవాటు అయిపోయి ఆ టైం రాబోతులా సీరియల్ చూస్తున్నాం. ఈడు అలాగే నాలుగు మాటలు చెప్తారు, ఈవేళ నాలుగు మాటలు నాలుగు మాటలు అలా పెరుగుతాయి. రేపు ఆడు చెప్పిందల్లా ప్రతిదీ మనం వినడం మొదలెడతాం.
ఎన్నో కొంపలు పాస్టర్లు బయలుదేరి భర్తల్ని, భార్యల్ని, భార్యల్ని, పిల్లల్ని, తండ్రులను ఎడదీసిన వాళ్ళు ఉన్నారు.
అమ్మ ఎక్కడ దాకా ఎందుకమ్మా, నేను ఒక చోట ఉంటున్నాను. కారణం ఏంటంటే అక్కడ ఒక రెండు వందల కుటుంబాలు మార్చేశాడు. మార్చేసి వాళ్ళు అలాగ ఉంటున్నారు. వీడు ఈరోజు ఏసీ కార్లు రెండు పెద్ద కార్లు, బెంజ్ కారు ఒకటి, మామూలు కారు ఒకటి. ఆడికి కాలు పట్టడానికి ఈరోజు అమ్మాయి బాగుంది, అమ్మాయి నువ్వు రామ్మా ప్రార్థన చేద్దాం అని తీసుకెళ్తాడు లోపలికి, ఆడికి నచ్చింది చేస్తాడు.
మోసం, మోసం అది.
వీళ్ళకి తెలిసి కూడా అయ్య బాబా అయ్యగారు అయ్యగారు అని చెప్పి వాళ్ళకి చేసేది మన అమ్మాయిని పాడు చేస్తున్నాడు అని తెలిసి కూడా అయ్యగారు అయ్యగారు దేవుడు వాక్యం ఏం చెప్తారు, దేవుడు తర్వాత దేవుడు అంటాడు అని చెప్పేసి ఏం చేస్తున్నారు? మనకు బాధ కలిగిన అయ్యగారి మీద భక్తి ఆడిని
వాళ్ళు రెడీ అవడం కూడా అలా రెడీ
అక్కడ అంతా జరిగింది. అలాగా పిల్లల్ని పాడు చేస్తున్నారు. తల్లి ఆడికి ఆడికి తల్లి పిల్ల అనే తేడా ఉండదమ్మా. ఎందుకంటే నేను చర్చికి వెళ్ళేవాడిని పూర్వం, దాంట్లో ఏముందో నాకు తెలుసు, మీకు తెలియదు. దాంట్లో ఉన్న దరిద్రం చూసే మేము బయటకు వచ్చాం. ఇంకో కొద్దిగా ఇంకొక సంవత్సరం ఉంటే కనుక నేను బాప్తీసం తీసుకుని పాస్టర్ అయిపోదును. పాస్టర్ అవడానికి bible చదివాను కాబట్టి అందరి విషయాలు తెలిసి అమ్మ బాబు ఎలాంటి దరిద్రం మనకు వద్దని చెప్పి పక్కన పెట్టి మనం అలాగే మన ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి రెండు వేల ఎనిమిది నుంచి నాకు ఏమీ తెలియదు, సంఘం తెలియదు, సమసత తెలియదు, ఏమీ తెలియదు. అసలు బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా సహకరించలేదు. అలాంటి ఎన్నో ఇబ్బందులు పడి ధర్మం కోసం ఈ రోజుకి ఈ స్థాయి అదే ఈ ఈ ఊరికి వచ్చాను. ఇలాంటి అక్కడక్కడ ఇలాంటి నాకు కష్టం ఎక్కడ మర్చిపోతానంటే ఇలాంటి వ్యక్తులు చూసినప్పుడు మర్చిపోతాను. ఇంతమంది చూసాను, ఈయన్ని చూసాను, ఈయన ఎందుకు వదలలేదు, ఈయన ఎంత సర్వీస్ చేస్తున్నారు, ఇలాంటి సర్వీస్ అసలు ఇదే సర్వీసు పాస్టర్గా చేస్తే ఈయన కారు మీద వస్తారు, ఇక్కడికి కారు మీద వస్తారండి. వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుందో నేను చెప్తాను, ఎలా వస్తుందో ఆదాయం, ఎంత ఆదాయం వస్తుందో నేను చెప్తాను. కానీ ఈయన ఏంటి నా బండి ఇక్కడ వదిలేస్తానండి, ఓ బండి మీద వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఎందుకన్నాడు ఆయన? బండి పెట్రోల్ కూడా మనం కష్టపడి వేసుకోవాలి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు ఇంక కారు మీద? అదే అందులోకి వెళ్ళి ఉంటే ఈయన మొత్తం ఈ మండలం అంతా ఈయనకి అప్పచెప్పేస్తారు, కారు వస్తుంది. చెప్పాను కదా, అందులో వాయా వర్షం ఉండదు. ఏ తప్పు చేసినా తప్పు కాదు, అందులో తప్పు తప్పే ఎప్పుడో ఎక్కడన్నా సరే. కానీ అందులో తప్పుని తప్పు కాదంటారు. తప్పు చేసి చిన్న ప్రార్థన చేసుకుని పోద్ది అంటారు. కానీ అది ఎప్పుడు పోదు, ఎప్పుడు జరగదు. మన తప్పులకి మన కర్మలకి మనం బాధ్యులం ఎప్పటికైనా. మన మన తప్పుకి మనం ఆ శిక్ష అనిపించాల, మనం చేసిన పుణ్యానికి ఆ పుణ్యఫలం కూడా అనుభవించాల. దేనికి అదే ఉంటుంది తప్పించి ఒక సగం తప్పులు చేస్తే సగం పుణ్యం చేస్తే రెండు బేరేజ్ కావు. తప్పుకి తప్పు కష్టం అనిపించాలా, పుణ్యానికి సుఖం అనిపించాలా. అందు గురించి వాళ్ళు ఏదో ఈ రోజుల్లో కలికాలం కదా, జనాలు తెలుసో తెలియక తప్పులు చేస్తారు, తప్పులు చేస్తారు కాబట్టి ఆ పాపాలు చేస్తారు కాబట్టి ఆ పాపాలను మనం క్షమించున్నాం అని చెప్తే ఈ జనాలందరూ మన దగ్గరికి వచ్చేస్తారని చెప్పి ఒక ఈ పాపం అనే ఒక మాటని అలా వ్యాపారం కింద మార్చుకుని మా దేవుడు పాపాలు తొలగించేస్తాడు, పాపాలు కొట్టేస్తాడు, మన పాపాల కోసం చనిపోయాడు అంటే మీ వయసు ఎంతమ్మా? మీ వయసు కదమ్మా, ఇదే మీ వయసు ఎంతండి?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈయన పుట్టి. ఈయన పాపం చేయాలంటే ఎంత వయసు రావాలా? పాపం చేయాలంటే ఈయనకి కనీసం పది సంవత్సరాలు రావాలి. అంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది ఈయన పాపం మొదలెట్టి. ఇరవై సంవత్సరాల్లో ఇప్పుడు క్రితం పాపానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఈయన పాపాల కోసం చచ్చిపోతాడా? ఈయన పుడతాడో లేదో తెలియదు, ఈయన పాపాలు చేస్తాడో లేదో తెలియదు, ఈయన పాపాల కోసం ఏమైనా చచ్చిపోవడం ఏంటి? కామెడీగా అనిపించట్లేదా? ఇలాంటి కామెడీ విషయాన్ని నిజం చేసి మనల్ని గొర్రెలు చేసి మనల్ని డబ్బుల కోసం వాడుకోవడానికి వాళ్ళు చాలా తీపిగా మాట్లాడతారు. కత్తి ఎలా ఉంటుందమ్మా? తేనె రాస్తే ఎలా నాకితే తీగ ఉంటుంది, గట్టిగా నాకితే నాలుక కట్ అయిపోతుంది.
అది అమ్మ కనిపెట్టింది. అందు గురించి
వచ్చే నెల నుంచి అతను వస్తే రావద్దని చెప్పండి. మా ఊర్లో అలాంటి వాళ్ళు మారేవాళ్ళు ఎవరు లేరు, మా ఊరు రావద్దు.
రావద్దు, వచ్చే వారం నుంచి రావద్దు
మరి అలా చెప్తున్నాం మేము కూడా రావద్దని చెప్తున్నాం.
మీరు చెప్తే చెప్ ఈసారి కానీ వస్తే కేసు పెడతాం కిందకి వెళ్ళి చెప్పండి.
చెప్తే రాకపోతే కేసు పెడతాం చెప్పండి.
మా వద్దు, వచ్చి పాడు చేస్తారు వాళ్ళు.
గిరిజనులకి అలా మతపరంగా మార్చకూడదు. మీరు ఎలా జీవించాలో అది మీ హక్కు.
మామూలుగా ఉండదు.
అతని నుంచి కొంతమంది పిల్లలు అసలు పిల్లలు అసలు పాడు చేయకూడదు గిరిజన పిల్లలకి.
ఇవన్నీ ఎలా ఉంటున్నాయి వాళ్ళు.
ఒకటే మాట అంటే నేను చాక్లెట్లు పంచిపెట్టడానికి వచ్చాను అంటున్నాడు. ఇవాళ చాక్లెట్లు పంచి పెడతారు, ఆ చాక్లెట్ల గురించి వాళ్ళు కూర్చుంటారు అక్కడ, నాలుగు మాటలు చెప్తున్నాడు, నాలుగు పాటలు పాడేస్తున్నాడు అంతే.
అది ఆ పిల్లల్ని బట్టి పెద్దలు లాక్కోవడమే టార్గెట్. పిల్లలు కాదు, పిల్లలు ఫ్యూచర్ డబ్బులు సంపాదించే యంత్రాలు.
వాళ్ళని బట్టి మమ్మల్ని లాక్కుంటారు.
ఇప్పుడు డబ్బులు కావాలంటే మీరు రావాలా,
ఈ వేళ మేము ఆదివారం వచ్చాం కాబట్టి ఈ విషయం మాకు తెలిసింది.
తెలిసింది.
తెలిసింది. లేకపోతే
లేకపోతే మేము ఆదివారం రాలేదు కాబట్టి మాకు ఎప్పుడు.
లేదు, ఇంతకుముందు ఈసారి చెప్తానండి, ఈసారి రావద్దని చెప్పండి
నిరుటి కాంచి తగ్గించేశారండి జనాలు. లేకపోతే ఆ రాజధానికెళ్ళి తుర్రున పోయేవాళ్ళు, చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు.
దాని
నిరుటి కాంచి.
చెప్పాను ఈసారి నుంచి.
దానికోసం అమ్మ నేను నేను కుదిరించుకుంటాను. నెలకు ఒకసారి రావడానికైనా సరే కుదిరించుకుంటాను. మీరు ఇలాగ కూర్చోండి, గురువుగారు వచ్చినప్పుడు గురువుగారు వచ్చినప్పుడు కూర్చోండి. ఎందుకంటే మంచి విషయం చెప్పడానికి ఆయన ఇంత తాపత్రయపడి వస్తున్నారు. ఇలాంటి వారు వచ్చినప్పుడు మీకు పనులు ఉన్నా సరే ఆయన ఏ టైంకి వస్తారో ఆ టైం పనులు త్వరగా చేయించుకోండి. సరేనమ్మా?
ఉమ్.